హలో అండి, welcome back to my channel. ఈరోజు నాటుకోడి కర్రీ చాలా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా మాంసంని బాగా కడుక్కోవాలి. తర్వాత అందులోని కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ చికెన్కి బాగా కలుపుకొని పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు అలా. తర్వాత ఆయిల్ వేసుకోవాలి ఒక కడాయిలో. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా ఉడికించుకోవాలి నూనెలో. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకొని దాన్ని అలానే వదిలేసేయాలండి. అప్పుడు చికెన్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులోకి టమాటాలు కూడా వేసుకుంటున్నాం. టమాటాలు వేసుకోవచ్చు, లేకపోతే పెరుగు కూడా వేసుకోవచ్చు. మేమైతే టమాటా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నా. ఇలా టమాటాస్ వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. తర్వాత ఇలా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని గ్రేవీలా చేసుకోవాలి.
ఇందులోకి ఎలాంటి మసాలాలు వాడలేదండి, జస్ట్ సింపుల్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది రుచి మాత్రం. ఇందులో లాస్ట్గా కొత్తిమీర పుదీనా వేసుకొని దించేసుకోవాలి. చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా చూడండి ఎంత తిక్కుగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి కర్రీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.